భారత రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతిని పురస్కరించుకొని కడప జిల్లా Mydukur పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ,
దేశంలో సమానత్వం ఉండాలా, ప్రజలు సమానంగా ఉండాలా అని చెప్పి రాజ్యాంగం రాసి ఈరోజు అందరూ సమానంగా ప్రతి హక్కులు ప్రతి ఒక్కరు కల్పించినటువంటి వ్యక్తి ఎవరంటే మన అంబేద్కర్ గారు. ఈరోజు ఆ ప్రణాళికతోనే అందరూ ఆ సిస్టమ్ ప్రకారమే పోతున్నారు కాబట్టి మన అందరికైనా ఓటు హక్కు కానీ రాజ్యాంగం కానీ వచ్చిందంటే ఈరోజు సృష్టికర్త మన అంబేద్కర్ వర్ధంతి. అంబేద్కర్ గారు ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, ప్రజలకు సమస్య లేకుండా చేయాలి అని ఆలోచనతో ఆ రోజు రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగం రాయాలంటే ఒక చిన్న పేపర్ రాయాలంటే మనం చదువుకొని ఒక ఎగ్జామ్ రాయాలంటేనే ఒక 2-3 నెలలు చదువుకున్న తర్వాతనే ఎగ్జామ్ రాస్తాం. అటువంటిది రాజ్యాంగం ముందు ఫ్యూచర్లో ఏమి ఎటువంటి సమస్యలు లేకుండా ఎవరికి ఇబ్బంది జరగకుండా రాయాలంటే ఎంతో శ్రమ, ఎంతో దైవభక్తుడు, దేవుడు కనపడాడు కానీ దేవుని రూపంలో వచ్చినటువంటి అంబేద్కర్ గారు 68వ వర్ధంతి చేసుకున్న సందర్భంగా మనమందరం ఈరోజు ఇంత రాజ్యాంగ పరంగా ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఏ రకంగా ఉండాలి అనేది కూడా చేసుకుంటామంటే అది రాజ్యాంగం మన డాక్టర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగమే. కాబట్టి మనమందరము ఈరోజు ఇంత ఇంత అద్భుతంగా వర్ధన చేసుకుంటే చాలా ఆనందంగా ఉంది. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొకటి ఇక్కడ ఈ బస్టాండ్ దగ్గర డాక్టర్ అంబేద్కర్ విగ్రహము చాలా చిన్న విగ్రహం ఉంది. ఖచ్చితంగా త్వరలో ఈ విగ్రహాన్ని మార్చి మంచి విగ్రహాన్ని పెట్టేయని కూడా మేము ప్రణాళిక వేసుకుంటాము. తొందరలో ఆ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం.